హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా టైం వచ్చేసి 1:30 2 అలా అవుతుంటుంది అనమాట. 2 2:30 అట్లా అవుతూ ఉంటుంది. సో ఇంకా అయితే ఇంకా ఆ రోజైతే గురువారం అనమాట. గురువారం ఇంకా కొంచెం క్లీనింగ్ చేసుకోవాలని ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. దేవుడి పటాలన్నీ క్లీన్ చేసేయాలి. ఇంకా జనవరి 1 వస్తుంది, అలాగే ఇంకా సంక్రాంతి ఆ టైం వస్తుంది కదా. సో ముందు ఊరు వెళ్ళాలి కదా, ఇంకా ముందుగానే ఇంకా కొంచెం అలా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా రోజులయ్యింది. సో కొంచెం పూజ అంతా దులుపుకునేసి తర్వాత అయితే దేవుడి పటాలన్నీ నీట్గా చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకోవాలి, ఉంటాయి కదా కామాక్షమ్మ దీపం అవన్నీ. సో ఇక్కడ చూసారా, ఇంకా ముగ్గుతో పిండి ముగ్గుతో కాకుండా ముగ్గు పిండితో వేసాను. ఆ రోజైతే బియ్య పిండి లేకుండా పోయింది. సో అందుకనైతే ముగ్గు పిండితో వేసేసరికి ఇంకా ఏదో తెలియట్లేదు, ఆయిల్ ఏదో ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు దీపాలు పెట్టాను కదా, పిండి దీపాలు, ఆ ఆయిల్ అంతా లీకేజ్ అయ్యి ఏమో అలాగ అయిపోయిందనమాట. కొంచెం నూనె నూనెగా జిడ్డు జిడ్డుగా ఉండేసరికి ఇంకా క్లీన్ చేసుకుందాము కొంచెము అనేసి ఇంకా తుడిచేస్తున్నాను ఇక్కడ. సో మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. వ్లాగ్ నచ్చినట్టు అయితే లైక్ ఇవ్వండి. సో వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వాటిని అయితే ఫస్ట్ నేనైతే మామూలుగా క్లాత్తో తడిగుడ్డ ఉంటుంది కదా, తడిగుడ్డతో అయితే క్లీన్ చేసేస్తాను. కానీ ఇక్కడ ఆయిల్ పడింది కదా, కొంచెం బాగా జిడ్డుగా అనిపించింది అనమాట. అందుకని అయితే కొంచెం సోపు వేసి బాగా రుద్ది ఇంకా అలా వాటర్తో డైరెక్ట్గా వాటర్తో కడిగేస్తున్నాను. ఇంకా కడిగేసి ఎండకు పెట్టేస్తే బాగా ఆరిపోతుంది కదా. ఫస్ట్ అయితే ఇంకా ఇలా ఫస్ట్ కడిగేసుకొని స్టాండ్ని ఎండలో పెట్టేసుకున్నాను అనమాట. బాగా ఇప్పుడు ఇవి క్లీన్ చేసేలోపు అది ఆరిపోతుంది కదా, సో అందుకనేసి అయితే ఇంకా కడిగేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇదంతా నీట్గా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ చీమలు అవి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి అనమాట. చీమలు అయితే మన ఇంట్లో ఉండేది లేదు, ఇప్పుడైతే కొత్తగా చీమలు అలా వస్తున్నాయి అన్నమాట, ఎర్ర చీమలు. కొంచెం అవన్నీ బాగా నీట్గా చేసి కొంచెం వాటర్లో పెనాయిలు, పసుపు, అలాగే పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఒకసారి చల్లుతాను. పంచితం అయితే దొరకదు కదా ఇంకా, సో అందుకైతే ఇంకా డెటాల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఆ స్మెల్కి బొద్దింకలు, బల్లులు అవి రాకుండా ఉండడానికి. ఇంట్లో అయితే బల్లులు ఏమి ఉండవు, క్లీన్ అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటుంటాను కాబట్టి దేవుడి పటాల దగ్గర అయితే బల్లులు ఉండవు. సో మొత్తం క్లీన్ చేసేసుకొని దీపాలన్నీ కడిగేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇంకా దేవుడి బొట్లన్నీ కుంకుమ బొట్లన్నీ పెట్టేసుకొని ఇంకా సర్దేశాను అనమాట. టైం అయితే 4 అవుతుంది. నేను 2:30 చెప్పాను కదా, 2:30కి అలా స్టార్ట్ చేస్తే కరెక్ట్గా 4 ఆ టైం అయిందనమాట. ఇంకా కొంచెం దేవుడి పూజ గది అంతా క్లీన్ అయిపోయి నీట్గా సర్దేశాను. సో ఇంకైతే ఒకసారి చిమ్మేసి ఇంకా మాప్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా చూసారు కదా, కొంచెం క్లీన్ చేసేసరికి కొంచెం డస్ట్ అంతా అలా పడి ఉంటుంది కదా. సో ఇంకా అవన్నీ ఒకసారి చిమ్మేసి తర్వాత అయితే మోప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది కదా, 4:30కి అలా 4:45 అలాగ వచ్చేస్తారనమాట. ఇంకా వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా ఈవినింగ్ 6 అనమాట టైం అయితే. ఇంకా 6 కల్లా ఇంకా దీపం పెట్టేసి ఇంకా వాళ్ళ కోసం ఇంకా ప్రిపేర్ చేయాలి కదా, టిఫిన్ అయినా లేకపోతే ఇంకా రైస్ అయినా ఏదో ఒకటి చేయాలి. ఇక్కడైతే వాళ్ళు హోంవర్క్ రాసుకుంటున్నారనమాట. పిల్లలకైతే కొంచెం ఇప్పుడైతే హోంవర్క్ మరీ ఎక్కువ ఏం లేదు, తక్కువే ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఈ జనవరిలోనే యాన్యువల్ డే ఉందన్నమాట, తొందరగా పెట్టేసుకున్నారు. మామూలుగా అయితే ఏప్రిల్ అలాంటప్పుడు జరుగుతాయి కదా, అదైతే ఇప్పుడు ముందుగానే పెట్టేసుకున్నారు అనమాట. అప్పుడైతే ఎలక్షన్ వల్ల ఆగిపోతుందేమో అనేసి ముందుగానే పెట్టేసుకున్నారు. సో దానికి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల హోంవర్క్ అయితే ఎక్కువ ఉండట్లేదు, మామూలుగా కొద్దిగానే పెడుతున్నారు, 1-2 అంతే ఇస్తున్నారనమాట. సో ఇంకా ఈరోజైతే మా నైట్ డిన్నర్ అయితే సంగటి చేస్తున్నాను. సంగటి ఇంకా అలాగే పచ్చడి అనమాట, వేరుశనగపప్పు పచ్చడి చేస్తున్నాను. మీకు తెలుసు కదా ఆల్రెడీ నాకు వేరుశనగపప్పు చట్నీ సంగటి అంటే చాలా ఇష్టము. మునగాకు తాలింపు, ఈ మూడు కాంబినేషన్ చాలా బాగుంటుంది. సంగటి, వేరుశనగపప్పు పచ్చడి, అలాగే మునగాకు తాలింపు అనమాట, చాలా బాగుంటుంది. సో మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే తినేసాను. తినేసి కొంచెం అలా బయట కొంచెం వాకింగ్ కోసం, అంటే బయటే వచ్చాను అలాగా వాకింగ్ కోసం, కొంతసేపు అలా వాకింగ్ చేస్తాను. సో వస్తే చందమామ ఎంత బాగుందో తెలుసు అసలు, వెన్నెల అసలు చల్ల గాలి వీస్తుంది. అలాగే ఆ చీకట్లో చందమామ చాలా చక్కగా కనిపించారు నాకు. సో ఒకసారి అయితే షూట్ చేద్దామనేసి షూట్ చేశాను అనమాట. చాలా బాగుంది. ఒక చిన్న లైట్ వెలిగినట్టు ఉంది కదా ఇక్కడి నుంచి అయితే, చాలా కాంతి అన్నమాట. చీకట్లో షూట్ చేశాను కదా, సో అలా ఉంటుంది. చాలా బాగుంది అనిపించింది నాకైతే. చందమామ చూస్తుంటే అలానే చూస్తూనే ఉండిపోయాను కాసేపు దాకా నేనైతే బయట. ఇంకా దీపం కూడా అలానే వెలుగుతూనే ఉంది. సో ఇంక ఇక్కడైతే మళ్ళీ కాసేపు బయట ఉండి ఇంకా ఇంట్లో వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి ఇంకా కిందింట ఉంటారు కదా మన కిందింట అమ్మాయి, వాళ్ళు ఎవరో రిలేటివ్స్ గోరింటాకు తెచ్చిచ్చారంట. సో కొంచెం అయితే ఆకులు తెచ్చిచ్చారు, ఆకు తెచ్చారు. సో ఆ ఆకును అప్పటికప్పుడు అంటే ఆ రోజే అడిగిందనమాట. ఆ రోజే నేను తొందరగా హోంవర్క్ చేసేస్తాను, నాకు గోరింటాకు పెట్టు మమ్మీ అనేసి అన్నది. ఓకే అమ్మా పెడతాను, కొద్దిగా ఒక కోన్ ఉంది ఇంట్లో, కోన్తో పెడతానులే అనేసి అని అది ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాను.
సో అనుకోకుండా ఇంకా అమ్మాయి అయితే గోరింటాకు తెచ్చింది. ఇంకా అన్నం కూడా తినేసాం కదా, ఇంకా ఒకసారి అయితే మిక్సీకి వేసేసి అప్పటికప్పుడు పెట్టేశాను అనమాట. ఇలా గోరింటాకు అంటే రుత్వికకి చాలా ఇష్టము. ఇష్టం కానీ కొద్దిసేపు కూడా ఉంచుకోదన్నమాట. ఒక 5 minutes 10 minutes ఉంచుకుంటుంది, ఎక్కువసేపు అయితే అస్సలు ఉంచుకోదు. ఎందుకో ఇబ్బంది పడుతుంది అనమాట. చిన్నపిల్లలు కదా, ఇంకా ఆడుకునే వయసు కదా వాళ్ళకి. సో అలాగా ఒక 15 minutes ఏమో పెట్టుకునింది అంతే. ఇంక కడిగేస్తాను మమ్మీ, నేను కడిగేస్తాను మమ్మీ అనేసలోపు ఇంకా సరే ఇంకా నేనేం చేయలేను అనేసి అన్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా రెండు చేతులకి అలా పెట్టేశాను. కొంచెం వాటర్ అంటే నిమ్మకాయ పిండాను. ఆ నిమ్మరసం ఎక్కువ అయ్యేసరికి కొంచెం అలా కారిపోయిందనమాట. పర్లా బాగానే పండింది, చాలా చక్కగా పండింది అనమాట. ఇంకా బాగా ఎర్రగా బాగా పండింది. ఇంకా కొంతసేపు కొంచెం కవర్లో అలా చుట్టేస్తే బాగుంటుంది. మా అమ్మ అయితే అప్పుడు మేము చిన్నప్పుడైతే ఇలా గోరింటాకు తెచ్చి మిక్సీలు ఉండేది లేదు అప్పుడు ఇంట్లో, రోల్లో రుబ్బుతుంది అమ్మ. రుబ్బి ఆ నైట్ పెట్టేదన్నమాట. నైట్ మాత్రం పెడుతుంది, పగలు పెట్టదు. ఎందుకంటే ఏమో తినేస్తాను అనేసి ఏమో మా అమ్మ భయము. నైటే పెట్టి దగ్గరుండి పెట్టి మళ్ళీ వాటికైతే ఇంకా నైట్ పడుకునేటప్పుడు కళ్ళలో పెట్టుకుంటుందేమో, మొహాన్ని తుడుచుకుంటుంది, బట్టలకు అయిపోతుంది అనేసి ఇన్ని ఆలోచించి మా అమ్మ అయితే కవర్ చుట్టేస్తుంది అనమాట. కవర్ చుట్టేసి ఇంకా పడుకోబెడుతుంది. అప్పుడు అలా పడుకునేదాన్ని అనమాట. అలా చేద్దామనేసి అనుకుంటే కూడా రుత్విక కొద్దిసేపు కూడా ఉంచుకొని లేదు. అప్పట అదే అమ్మ అలాగా కవర్లు చుట్టి ఇంకా అలా పడుకోబెట్టి ఉదయం లేచి తనే లేపి బాగా డ్రై అయిపోయి ఉంటుంది అనమాట. అప్పుడు లేచి కడుగుతుంది అనమాట అమ్మ. అంత ప్రేమగా చూసుకుంటారు కదా ఇంకా అమ్మ. అలానే నేను నా కూతురుని చూసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరూ అలానే చూసుకుంటారు ఆడపిల్లల్ని. సో ఇంకా ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అనమాట. ఆ రోజైతే ఫ్రైడే, మరుసటి రోజు ఫ్రైడే కదా. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ లేచి ఇంకా బయటంతా నీట్గా కడిగేసాను. ఇంట్లో పనులంతా అయిపోయింది, కిచెన్ అంతా అన్నీ కడిగేసాను, ముందు రోజే కడిగేసాను. ఇంకా బయట ముగ్గు మాత్రం వేయాలి. సో ముగ్గు కూడా వేసేసాను. 4:30కే ఏమో లేచాను ఆ రోజు. ఇంకా చూసారా మంచు, పొగ మంచు ఫుల్గా ఉందన్నమాట. అసలు చల్లగా గాలి వేస్తుంది. నాకు సైనస్ ప్రాబ్లం కదా, ఒక్క రవ్వ తగిలితే కూడా, కొద్దిగా తగిలితే కూడా వెంటనే తలనొప్పి, కొంచెం ముక్కులలో జలుబులాగా రావడం అలాగ ఉంటుందన్నమాట. ట్రైన్ అయితే వెళ్తుంది ఆ టైంలో, గూడ్స్ అనుకుంటాను, గూడ్స్ వెళ్తుంది, కనిపించట్లేదు. మామూలు ట్రైన్ అయితే కనిపించుండేది గూడ్స్. సో ముందు రోజు నైట్ చూపించాను కదా చందమామ, ఇటు సైడ్ ఉంది, ఇప్పుడేమంటే ఇటు సైడ్ వచ్చేసింది అనమాట. ఎంత బాగుంది చూసారా, వెన్నెల కురిసినట్టు మంచు కురుస్తుంది, చాలా బాగుంది. సో ముగ్గంతా వేసేసాను. ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఇంకా దీపం ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టేసుకోవాలి. ఇంకా ఈ ధనుర్మాసం కదా, ధనుర్మాసం కాబట్టి ఇలాగ దారి రావాలంట. దారి వస్తే మంచిదనేసి అంటుంటారు. సో అందుకని దారిలాగా వేసి ఇంకా ముగ్గు వేసేసాను. ఆల్మోస్ట్ ముందు రోజే మాప్ పెట్టేశాను కదా, ఇంకేం పని లేదనమాట. ఇంకా ఈ బట్టలు మడిచేసి ఇంకా ఆ రోజు బియ్యం తెచ్చారు మా ఆయన ముందు రోజు, అదే గురువారం రోజు బియ్యం తెచ్చారు. ఇంకా వాటిని తీసి ఓపెన్ చేసి ఇంకా పోసి అందులో మనం స్టోర్ చేసుకుంటాం కదా బియ్యము, అందులో వేసేస్తే ఇంకా ఇల్లంతా కొంచెం నీట్గా ఉంటుంది. పిల్లలైతే మా ఆయన పిల్లలైతే పడుకొనే ఉన్నారు. ఇంకా చెప్పాను కదా టైం అయితే 5:30 అలా అవుతుంటుంది అనమాట. సో ఈ బుక్స్ అన్నీ ఎక్కడక్కడ పెట్టేస్తారు. నువ్వు నైట్ పడుకునేటప్పుడు హోంవర్క్ చేసేసి అన్నీ సర్దుకోరనమాట, ఎక్కడక్కడ పెట్టేసి పడుకునేస్తారు వాళ్ళు తినేసి. సో తర్వాత నేను ఇంకా అన్నీ సర్దేస్తాను. వాళ్ళు లేచేసరికి అన్నీ కరెక్ట్గా ఉండాలన్నమాట. వాళ్ళు లేయంగానే బ్రష్ చేసుకొని రెడీ అయ్యి వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇంకా ముందు రోజే బియ్యం రుబ్బాను కదా, అది కూడా అలానే ఉంచేస్తాను, బయట ఉంచేస్తాను. ఎందుకంటే కొంచెం పొంగుతుంది కదా బియ్యము, ఫ్రిడ్జ్లో పెడితే అలానే ఉంటుంది, నాకు టేస్ట్ తెలియదు అనమాట అలా పెడితే. సో అందుకని ఒక నైట్ అలా పెట్టేస్తాను బయట, తర్వాత ఇడ్లీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయ్యి టెంపుల్కి వెళ్ళాలి. నేను మర్చిపోయినా మా ఆయన అయితే మర్చిపోరు, ఖచ్చితంగా తీసుకెళ్తుంటాడు. సో టెంపుల్కి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Please subscribe my channel. Take care and bye అండి.